మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలో ఉన్న మాంగల్య షాపింగ్ మాల్ మూసివేయించాలని ధర్మవరం వస్త్ర వ్యాపార సంఘం ఆధ్వర్యంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ని కలిసి వినతి పత్రం అందించారు. మాంగల్య షాపింగ్ మాల్ పెట్టినప్పటి నుంచి తమ వ్యాపారాలు తగ్గి నష్టాల్లో కూరుకుపోయామని, ఇక తమకు ఆత్మహత్యలే శరణ్యమని మహిళా వస్త్ర వ్యాపారులు మంత్రితో అన్నారు. త్వరలో దీనిపై నిర్ణయం తీసుకుంటానని మంత్రి వారికి హామీ ఇచ్చారు.
ఆఫీస్లో చెప్పినాం సార్, కలవాలని సార్. పదహైదు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. పదహైదు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్.
సరే సార్, ఏం పర్లేదు సార్, నిదానంగా
నిదానంగా చాలా ఇబ్బందిగా ఉంది సార్. అసలు మా పరిస్థితి ఎట్లుందంటే సంవత్సరం గత సంవత్సరం కాలం నుంచి ఒక బోనీలు కాకుండా అయిపోయినాయి, జీతభత్యాలు లేకుండా పోతున్నాము.
బోనీలు కాని టైం అయిపోయింది సార్ పరిస్థితి. చాలా అంటే
ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే రైతు కార్మికులు, మన చేనేత కార్మికులు మాదిరితో మేము కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్.
ఆత్మహత్యలు జరిగినట్లు.
చాలా ఘోరంగా ఉంది సార్ మా పరిస్థితి. అర్థం చేసుకోండి సార్. మేము ఉన్నత విద్య కూడా చదివినాం, ఎంబీఏ చేసినా సార్ నేను నేనే ఎంబీఏ చేసినా సార్. కానీ దీంట్లో ఇప్పుడు ఏం చాలా ఇబ్బంది సార్. ఎలక్షన్ బిఫోర్ కూడా మేము కలిసినాం సార్, కలిసి చెప్పినాం, మేము చేసినాం సార్. మానవత మానవత దృక్పథంతో చేయండి సార్.
సార్ రెండు ఎన్నికి ఇవ్వండి,
చాలా అధ్వానం అయిపోయిందన్న, వ్యాపారమే లేదు మాకు.
ఇది పల్లెటూరు గ్రామం మాదిరే సార్. అది చాలా అప్పుల పాలు అయిపోయినాము.
అసలు ఇప్పుడైతే పోనీ లేదన్నా, ఇంత పెద్ద మాల్ చూస్తే మేము చాలా ఇబ్బంది పడతాము, చాలా ఇబ్బంది పడతానన్నా.
మాది కూడా ఐదు వందలు అయ్యేది బరువు, బోనే అయ్యేది బరువుగా ఉంది.
కనీసం మా దగ్గర పనిచేసే వాళ్ళకి కూడా మేము జీతం లేక బాడీ కట్టలేక మేము చాలా ఇబ్బందిగా ఉన్నాం.
మేము పని చేసే వాళ్ళకు కూడా ఇవ్వలేకపోతున్నాం సార్. మాకు గుండెల్లో పెట్టుకొని
ఇది ఒకటి మీరు చాలా కొంచెం చూడండి నా.
జీవితాంతం రుణపడి ఉంటాం సార్.
సార్ నిజంగా సార్ నాలుగు వందల యాభై
ఎందుకంటే మేము చాలా గవర్నమెంట్.
అసలు మీరే దేవుడని
సార్, అప్పుడు రాజకీయ పరిస్థితుల్లో మా చేత కాలేదు సార్. మా చేత కాలేదు సార్. అప్పుడు రాజకీయ పరిస్థితుల్లో మా చేత కాలేదు.
ఇది ఒక్క సహాయం చేయండి సార్ మాకి.
మా షాపులంతా మీ కోటనే పెట్టుకుంటారు సార్. అదే కాదు సార్, సార్ మా షాపులంతా టోటల్ మీ కోటనే పెట్టుకుంటారు సార్. మేము
మీరే దేవుడు మాత్రం మాకు సహాయం చేయండి సార్.
సార్ పెన్స్
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.